50 కాదమ్మా, 29,500 వస్తుంది.
29,500 వస్తుందండి. సరే నేను నెంబర్ ఇస్తున్నాను చూడండి ఒకసారి.
అదే వాళ్ళ గ్రూప్కి వీళ్ళ అబ్బాయిది ఫోన్పే కన్ఫర్మేషన్ మినిమం బ్యాలెన్స్ లేకోకుంటే వాళ్ళు మీ నెంబర్ ఇచ్చారు, అది మీరు కాదని మీరు వేరే నెంబర్ ఇస్తున్నారు అంతే.
ఇప్పుడు మినిమం బ్యాలెన్స్ లేకపోతే అందులో అమౌంట్ పడదా అండి?
సరేనా? మినిమం బ్యాలెన్స్ అనేది కంపల్సరీ ఉండాలమ్మా, అందుకోసమే వాళ్ళ దాంట్లో లేదు కాబట్టి
ఎంత ఉండాలండి మినిమం బ్యాలెన్స్? ఎంత ఉండాలండి మినిమం బ్యాలెన్స్?
3,500 చిల్లర అయితే కంపల్సరీ ఉండాలి సార్.
సరే నేను నెంబర్ చెప్తాను చూడండి అయితే.
చెప్పండి అమ్మా.
76598
76598.
96327.
ఒక్క నిమిషం లైన్లో ఉన్నానమ్మా. నరేషా?
నరేష్ అండి ఆయన పేరు.
గరపాటి నరేష్. ఏమవుతారు సార్ మీకు?
మావాడు తెలిసిన వాళ్ళండి,
అంటే ఇప్పుడు మీ పక్కన ఉన్నారా దూరంగా ఉన్నారా?
దూరంగా ఉన్నారండి.
చెప్పారు మీరు సార్ అమౌంట్ పంపిస్తారని?
చెప్పానండి, చెప్పాను.
ఎందుకంటే కన్ఫర్మేషన్ అనేది ఉండాలి. ఒకసారి మీ బ్రదర్తో కూడా మాట్లాడండి, లైన్లో ఉన్నాడు. వాళ్ళతో నేను లైన్లో తీసుకున్న తర్వాత మీ ఇద్దరు మాట్లాడిన తర్వాత అమౌంట్ పంపిస్తాను నేను సార్.
ఓకే అండి.
అట్లా మీ బ్రదర్ కూడా లైన్లో ఉన్నాడు, మాట్లాడమ్మా బాబు.
అన్నయ్య.
చెప్పరా.
అదే నా ఇది నా నరేష్కే కదా.
నరేష్ గారా? ఇప్పుడు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నాకు ఇప్పుడు ఈ అమౌంట్ డైరెక్ట్గా ఇలా ఫోన్ చేసి కొడతారా? ఇది డ్వాక్రా రుణమాఫీ, ఇది నీకు ఎవరు ఫోన్ చేశారు?
ఆల్రెడీ పంపించేశారమ్మా వీళ్ళది. కన్ఫర్మేషన్ కావట్లేదు కాబట్టి ఆల్టర్నేట్ వేరే నెంబర్ ఇప్పించుకోమని చెప్తారు నాగరాజ్, దాంట్లో ఇబ్బంది ఏం లేదు మీకు.
అలా కాదు, మీరు ఎక్కడ ఇప్పుడు ఒక నిమిషం అండి. రే మీరు లైన్లో ఉండండి. రే నీకు ఈ ఫోన్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఇది ఈ ఫోన్ అయితే నాదే.
నీకు ఇప్పుడు ఫోన్ చేసిన ఆయన నీకు ఎలా నువ్వు చేసావా ఆయనకి రుణమాఫీ గురించి? ఆయన నీకు చేసిన రుణమాఫీ ఇస్తానని చెప్పి డ్వాక్రా.
ఆయనే.
ఇంకొకసారి పిచ్చి పిచ్చి నాటకాలు చేసే చెప్పు తీసి దిగితే నీకు తెలియకపోతే తెలియనట్టుండు. ఇది పెద్ద ఫ్రాడ్, అర్థమవుతుందా? ఇది పెద్ద ఫ్రాడ్. ఒక్క రూపాయి ఆయన పంపించడు. ఈయన ఒక మెసేజ్ పంపిస్తాడు అందరికి కన్ఫర్మేషన్ అని చెప్పి, దాన్ని ఓకే కొడితే డబ్బులు దెంగితాకి ఇదంతానే. నీకు తెలియక పిచ్చిపు కేసులు ఎత్తనట్టు నువ్వు ఇంతకనే ఫోన్ పెట్టి పడితే ఇంక ముందు వాళ్ళదే.
సరే
ఇది పెద్ద పెద్ద ఫ్రాడ్ వ్యాపారం ఇదంతానే. ఎవడో డ్వాక్రా రుణమాఫీ ఇలా పంపించి ఫోన్ చేసి నీకు వేయడు.
సరేనా, సరే సరే.
నీకు ఆ విషయం తెలియదేమో, అందుకని నేను రికార్డింగ్ చేస్తాను ఇలా వాయిస్. ఈ నెంబర్ తీసుకెళ్ళి పోలీస్ కంప్లైంట్ పెట్టు కొవ్వూరులో. ఇప్పుడు తీసుకెళ్ళి నువ్వు.